మన ఊర్లో ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో అలానే చేస్తారు. అదే ఇక్కడి స్పెషాలిటీ.
మాకు ఇక్కడ ఎప్పుడూ అలవాటు. అయినా ఫ్రెష్‌గా మా ముందే వేడి వేడివి వస్తాయి.
కానీ నూనె వాసన ఎన్ని రోజులున్నా అది నూనె వాసన రాదు. అందుకని ఇది మంచిగా అనిపిస్తుంది. మన హోమ్ ఫుడ్ లాగా అనిపిస్తుంది.
హ్మ్.
మీ అప్పాలు చాలా బాగున్నాయి, మీరు చేయబట్టి ఇంతమందికి ఉపాధి కలిసింది. ఎక్కడికి పోయినా సావిత్రి సకినాల సావిత్రమ్మ అని.
sankranthi పండుగ వచ్చిందంటే అందరికీ గుర్తుకొచ్చేది పిండి వంటలు. చిన్నప్పుడు అందరూ ఇంట్లో పొయ్యి చుట్టూ కూర్చొని అవన్నీ వంటలు చేస్తూ ఎంజాయ్ చేసేవారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు ఎవరైతే అందరూ ఉద్యోగాల చేత ఇంటికి వెళ్ళడానికి కుదరటం లేదు. అలాంటి వారందరికీ సేమ్ అమ్మ చేసిన వంటలాగే అదే పిండి వ- పిండి ఆ, వంటలు చేసి మనకు అందిస్తుంది సావిత్రమ్మ. ఎస్, నేను సావిత్రమ్మ షాప్లో ఉన్నాను. ఒకసారి మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఇక్కడ అన్ని రకాల పిండి వంటలు, మనం చిన్నప్పుడు ఏ విధంగా మన అమ్మ వాళ్ళు ఏ ఎన్ని రకాల పిండి వంటలు చేస్తారో అన్ని రకాల పిండి వంటలు ఇక్కడ షాపుల్లో దొరుకుతాయి. జనరల్గా మనకు బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే సేమ్ అవి కొంచెం ఆర్టిఫిషియల్గా అనిపిస్తాయి. కానీ ఇక్కడ మాత్రం సేమ్ మన అమ్మ రుచి ఏ విధంగా ఉంటుందో అదే రుచితో ఇక్కడ ఉండడంతో పెద్ద ఎత్తున ఎవరైతే నగర ప్రజలు ఊరికెళ్ళి ఊరికి వెళ్ళని వారు ఉంటారో వాళ్ళు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి వచ్చి ఇక్కడ వీటిని కొనడానికి ఇష్టపడతారు. అండ్ ఇక్కడ ప్రైజెస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్గా అండ్ చాలా న్యాచురల్గా తయారు చేయడం. ఇప్పుడు మనం బయట మార్కెట్లో చూసుకున్నట్లయితే బయట ఎసెన్షియల్ పదార్థాలు వాడతారు. కానీ ఇక్కడ మన ఊర్లో ఇంట్లో ఎలా తయారు చేసుకుంటామో అలానే చేస్తారు. అదే ఇక్కడ స్పెషాలిటీ. ఈ స్పెషాలిటీ స్పెషాలిటీతోనే ఇక్కడ ఇంట్లో ఆ, ఇంట్లో మనం ఏ విధంగా అయితే తయారు చేస్తామో అలా బిజినెస్ స్టార్ట్ చేసి ఇప్పుడు ఏకంగా నగర వ్యాప్తంగా చాలా బ్రాంచ్లు ఏర్పరిచారు సావిత్రమ్మ. సో ప్రస్తుతం ఇప్పుడు పండగ రావడంతో పెద్ద ఎత్తున ప్రజలు వచ్చి ఇక్కడ కొనుక్కొని వెళ్తున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. సో అన్ని రకాలు ఏవైతే పిండి పిండి ఆ, దాంట్లో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాలు ఇక్కడ లభిస్తాయి. సో ప్రస్తుతం మనతో పాటు కస్టమర్స్ ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, బయట చాలా మార్కెట్లు ఉంటాయి, అయినప్పటికీ ఇక్కడికి వచ్చి ఎందుకు కొంటున్నారు? ఇక్కడ స్పెషాలిటీ ఏంటి?
మాకు మాకు ఇక్కడ ఎప్పుడూ అలవాటు. అయినా ఫ్రెష్‌గా మా ముందే వేడి వేడివి వస్తాయి. అందుకని మేము తీసుకుంటాము. మాకు ఇక్కడ ఆహ్, యూఎస్ కూడా ఇక్కడి నుంచే మేము పంపిస్తాము మా పాపాళ్ళకి.
ఓకే, అంటే మనం చిన్నప్పుడు చిన్నప్పుడు మన అమ్మ వాళ్ళు చేసిన ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. టేస్ట్ కూడా
ఇక్కడ తింటే ఏ విధంగా ఉంటుంది? బయట మార్కెట్లో కొన్ని ఎసెన్షియల్ పదార్థాలు వాడతారు, ఇక్కడ ఏ విధంగా ఉంటుంది?
ఇక్కడ నూనె అది బావుంటదమ్మా. ఆహ్, టేస్ట్ కూడా ఇంట్లో వండుకున్నట్టే ఉంటది. సో, మేము ఇది ప్రిఫర్ చేస్తాము. ఇక్కడ శ్రీదేవి ఈ సకినాలు, ఈ సావిత్రమ్మ గారి ఇది వంటలంటే మాకు చాలా ఇష్టం.
సో ఇక్కడ చాలా రకాల పిండి పదార్థ పదార్థాలు దొరుకుతున్నాయి. సో ఇందులో మెయిన్గా ఏ బాగుంటుంది, ఇక్కడ స్పెషాలిటీ ఏంటిది ఎక్కువగా?
ఇక్కడ ఆహ్, ఈ ఆహ్, పల్లి లడ్డూలు మెత్తగా ఫ్రెష్‌గా ఉంటాయి.
హ్మ్.
గట్టిగా ఉండవు రాళ్ళలాగా.
హ్మ్.
అయినా వచ్చినవి వచ్చినట్టు అయిపోతాయి.
ఆ!
ఆహ్, ఈ ఈ ariselu ఆ!
హ్మ్.
బావుంటాయి.
హ్మ్.
అందుకని మేము ఇక్కడికే వస్తాము.
హ్మ్.
పర్టిక్యులర్‌గా ఆ ariselu అయితే చాలా చాలా బావుంటాయి.
ఓకే.
అది.
ఇంకా రేట్స్ విషయానికొస్తే ఏ విధంగా ఉంటాయి? రీజనబుల్‌గా ఉంటదా? ఏ విధంగా?
రీజనబుల్.
హ్మ్.
రేట్స్ కూడా చానా రీజనబుల్‌గానే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
రీ రీజనబుల్‌గానే ఉంటాయి.
హ్మ్.
ఇక్కడ రేట్స్ ఏమంత పెద్ద పేలిపోవు.
హ్మ్.
ఏమంత తక్కువ ఉండవు, ఎక్కువ ఉండదు.
హ్మ్.
రీజనబుల్. ఆ!
చాలామంది ఉద్యోగాల రీత్యా హైదరాబాద్ నుంచి ఊర్లోకి వెళ్ళలేని వారు ఉంటారు. చాలామంది అమ్మ రుచిని మర్చిపోతుంటారు. సో అది ఇది తింటే దాన్ని మనం కన్విన్స్ చేయగలుగుతామా? సేమ్ ఉంటుందా?
యెస్. యెస్. ఇది ఇప్పుడు మేమే ఉండము.
హ్మ్.
మా పాపకు పంపిస్తాం కానీ యూఎస్ మేము ఇంట్లోనే చేసి పంపించామమ్మా అని జెప్తాము అట్లా.
ఆ! నమ్ముతదా?
అంటే అబ్ అంటే బావుంటాయి టేస్ట్ కాబట్టి ఆళ్ళకి ఏమాత్రం డౌట్ రాదు.
హ్మ్.
అది. మేము చెప్తేనే ఆళ్ళకి తెలుస్తది.
ఆ! ప్రతి పండక్కి ఇదే ఇట్లానే ఉంటది ఇక్కడ?
ఆ! ప్రతి పండక్కి. ఇంకా రెండు, మూడు రోజులు పోతే అసలు నుంచుంటానికి కూడా ఉండవు.
ఆ!
అరిసెలు కూడా ఉండవు.
ఆ!
వచ్చినయి వచ్చినట్టు అయిపోతానే ఉంటాయి.
ఓకే.
ఆ! Thank
so మొత్తం మీద మనం చూసుకోవచ్చు, యూఎస్ నుంచి కూడా ఈ ఆర్డర్స్ వస్తున్నాయి అంటే ఇక్కడ ఈ ప్రత్యేకత మనం అర్థం చేసుకోవచ్చు.
ఏసేసారమ్మా?
పండగకి ఇంకా మూడు రోజులు టైం ఉంటే కాలు పెట్టే సందు ఉండదని ఇక్కడున్న ఎవరైతే కస్టమర్స్ ఉన్నారో వాళ్ళు చెప్తున్న పరిస్థితి. సో మనం చూసుకోవచ్చు, మొత్తం ఆ, ఎవరైతే కస్టమర్స్ ఉంటుందో వాళ్ళతో కిక్కిరిసిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. అమ్మ చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఏం కొంటున్నారు ఇక్కడ వచ్చి?
మాది హైదరాబాదే.
ఆ.
మేము కొనేది ఇక్కడ అన్ని వెరైటీస్.
ఏమేమి కొన్నారు?
ariselu, సకినాలు, ఇంకా మురుకులు, హ్మ్, ఇంకా పల్లి అప్పలు అలాంటియన్నీ కొంటున్నాము.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడే స్టార్ట్ చేసాము. మా అమ్మాయి వాళ్ళు ఊరెళ్తున్నారు ఆంధ్రాకి.
ఉమ్.
వాళ్ళకి పంపిస్తున్నాం.
సో మనకు sankranthi అంటే గుర్తుకొచ్చేది ఆంధ్ర, అక్కడ పిండి పదార్థం మనకన్నా ఎక్కువ చేస్తారు తెలంగాణ. మరి ఇక్కడ నుంచి ఎందుకు పంపిస్తున్నారు?
ఈ టేస్ట్ మర్చిపోలేం కదా!
ఆ.
తెలంగాణ అంటేనే రుచుల సమ్మేళనం.
ఆ.
దాన్ని మర్చిపోలేం కదా!
ఆ.
అందుకని తీసుకెళ్ళిపోతున్నాం అలా.
ఆ. సో బయట దొరికే ఏవైతే పిండి పదార్థాలు ఉంటాయో వాటికి ఇక్కడ ద- చేసే వాటికి ఏం డిఫరెన్స్ ఉంది?
నూనె వాసన రాకుండా ఉంటుంది.
ఉమ్.
చానా రోజులు మనం స్టోరేజ్ మా అమ్మాయి చిన్నమ్మాయి ఆస్ట్రేలియాలో ఉంటుంది.
ఉమ్.
తనకు కూడా పంపిస్తాం.
ఉమ్.
వరంగల్‌లో ఉన్నది ఇక్ ఇదే బ్రాంచ్.
ఉమ్.
అక్కడి నుంచి పంపిస్తాం.
ఉమ్.
కానీ నూనె వాసన ఎన్ని రోజులున్నా అది నూనె వాసన రాదు.
ఆ.
అందుకని ఇది మంచిగా అనిపిస్తది. మన హోమ్ ఫుడ్‌లాగా అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇంట్లో అమ్మమ్మ, నానమ్మ వాళ్ళు చేసినట్టుగానే అనిపిస్తుంది.
ఉమ్.
అందుకని తీసుకెళ్ళిపోతుంటాం అలా.
చిన్నప్పుడు అమ్మ వాళ్ళు చేసే రుచి ఇక్కడ ఆ, సావిత్రమ్మ చేసే దాంట్లో వస్తున్నదా? మర్చిపోవచ్చా దాని రుచి?
మర్చిపోలేం.
ఆ.
సేమ్ అలానే ఉంటుంది.
ఆ.
అలానే ఉంటుంది. ఇంకా మళ్ళీ తెలంగాణలో ఫుడ్ అంటేనే ఇంకా దానికి ఒక ఉగాది పచ్చడిలాగా అన్ని రుచులు ఉంటాయి అందులో.
ఉమ్. హ్మ్.
కాబట్టి ఇక్కడియి మాకు బాగా ఇష్టం అనిపిస్తూ ఉంటుంది.
హ్మ్.
అంతే. Thank you.
So, చూసుకోవచ్చు. ఇది సేమ్ హోమ్ food లాగా ఉంటది. చాలామంది ప్రజలు ఇక్కడ నుంచి తీసుకొని తమ పిల్లలు ఎవరైతే యూఎస్, యూకే ఉంటారో వాళ్ళకి పంపిస్తారు. వాళ్ళకి మేము ఇంట్లో నుంచి తయారు చేసామని చెప్తారు. సో, మొత్తం మీద మనం ఇక్కడ ప్రత్యేకంగా చూసుకున్నట్లయితే నూనె, నూనె అనేది సేమ్ మన ఇంట్లో ఏ విధంగా తయారు చేసుకుంటాం ఆ విధంగానే నూనె స్మెల్ అనేది ఉండదు. అందుకే చాలామంది ఎట్రా అట్రాక్ట్ అయ్యి ఇక్కడ కొనడానికి వస్తున్నారు. సో, పండగకి ఇంకా మూడు రోజులు ఇట్లా దగ్గర పడుతున్న కొద్దీ ఇక్కడ భక్ ఇక్కడ ఎవరైతే కస్టమర్స్ ఉంటారో వాళ్ళతో కిక్కిరిసిపోయే పరిస్థితి ఉందని ఒకవైపు చెప్తున్నారు. సో, సంవత్సరాల తరబడి మేము ఇక్కడ కొంటున్నాం. చాలా ఆహ్, మనం చూసుకున్నట్లయితే సకినాలు చాలా ఫేమస్. ఇంకోవైపు బూందీ laddu కావచ్చు, ప్రతి ఒక్కటి ఇక్కడ ప్రత్యేకం. ఏది తిన్నా అమ్మ రుచిలాగా తలపిస్తుందని ఇక్కడున్న ప్రతి ఒక్కరు చెప్తున్నారు. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏం కొన్నారు?
సేమ్ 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 తెలంగాణ పిండి వంటల ప్రత్యేకత కాబట్టి ఇక్కడ వస్తాము మామూలుగా.
చెప్పండి. హ్మ్. హ్మ్.
అందులో హైదరాబాద్లో ఉన్నటువంటి అన్ని ప్లేస్ల కన్నా ఈ నాచారం ఉన్నటువంటి శ్రీనిధి అనేది నెంబర్ వన్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా నెంబర్ వన్ చేంజ్ చేసుకున్నాం కాబట్టి ఇక్కడ తీసుకుంటాము.
హ్మ్. మీ పిల్లలకు కూడా పంపిస్తారా?
ఆ!
తప్పకుండా మా పిల్లలు పంపిస్తాం,
మా వారే.
హ్మ్.
పంపిస్తాం, మేము తీసుకుంటాం మామూలుగా.
ఆ!
పిల్లలకు కూడా అలవాటు చేస్తున్నాం, చిన్న పిల్లలకి. ఇప్పుడు మనమలు మాకు మనమడైనా వాళ్ళకి ఇదే వంటలు అలవాటు చేస్తున్నాం.
ఆ! <chuckles> ఆ!
చాక్లెట్లు వాయి కాకుండా ఇలాంటి తిండి దినుసులు పెట్టడం వల్ల ఆరోగ్యానికి మంచిది, అన్నిటికీ మంచిది అని ఆలోచించాం.
ఆ! సో, ఇవి తింటే మన అమ్మ వాళ్ళు చేసిన రుచి వస్తుందా?
ఇది ఆరోగ్యం వస్తుంది, రెండు వస్తాయి కదా.
హ్మ్.
అమ్మల రుచి సేమ్ రుచి, అంతకన్నా మంచి రుచి ఉంది ఇంకా వాస్తవానికి.
హ్మ్.
సకినాలు కూడా చాలా మంచి రుచిగా ఉన్నాయి.
హ్మ్.
ఆ రుచులు బట్టే మేము తీసుకుంటున్నాం.
హ్మ్. అంటే మీరు రెగ్యులర్‌గా వస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ మీకేమి ఇష్టం పర్టిక్యులర్‌గా ఐటెమ్, ఒక ఐటెమ్?
పర్టికులర్గా అంటే మాకు ariselu ఎక్కువ ఇష్టం.
హ్మ్.
ariselu, నెక్స్ట్ సకినాలు, నెక్స్ట్ ఇవి ఉంటాయి కదా అవి, ఇవి మెయిన్.
హ్మ్. హ్మ్. సో, ఇంకో హ్మ్. ఇంకోవైపు రేట్స్ విషయానికొస్తే బయట మార్కెట్‌లో రేట్స్ ఏ విధంగా ఉన్నాయి? ఇక్కడ ఏ విధంగా ఉన్నాయి?
ఇక్కడ రీజనబుల్.
హ్మ్.
వీళ్ళు ఇచ్చే క్వాలిటీ క్వాంటిటీ ప్రకారంగా చూసుకుంటే చాలా రీజనబుల్ రేట్స్ అవి.
హ్మ్. హ్మ్.
బయట కన్నా శుచి శుభ్రత.
హ్మ్.
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మాకు ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య లాభం ఏంటంటే ఇమీడియట్గా మనకు ఫ్రెష్ food దొరుకుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ రోజు తయారు చేసి ఈ రోజే మనం తీసుకోగలుగుతున్నాం, నిల్వలు ఉన్నాయి కాబట్టి అదొక పెద్ద అడ్వాంటేజ్.
హ్మ్. హ్మ్.
ఇక్కడ చాలా మంచి food, దీనికి ఇంకా తిరుగులేదు మాకు.
హ్మ్. హ్మ్. <chuckles> సో, చూసుకోవచ్చు ప్రతి ఒక్కరి నుంచి ఫీడ్‌బ్యాకు చాలా పాజిటివ్‌గా వస్తుంది. అండ్ బయట మార్కెట్‌లో ఏవైతే ఉంటాయో అవి కొన్ని నెలల తరబడి వాటిని నిల్వ చేస్తారు. కానీ ఇక్కడ సేమ్ ఫ్రెష్ food ఎక్కడైతే ఫ్యాక్టరీ ఉంటుందో అక్కడ చేసిన వెంటనే ఇక్కడ తీసుకొచ్చి ఆ స్టాక్ విత్ ఇన్ టూ డేస్‌లో అయిపోతుందంటే మనం చే చూసుకోవచ్చు దీని యొక్క ప్రత్యేకత. చాలామంది వచ్చి ఒక పండుగల సీజన్ అనే కాదు, ప్రతి ఇంట్లో శుభకార్యం కావచ్చు, ప్రతి ఫంక్షన్ జరిగినా ఇక్కడికి వచ్చి సారే ఆహ్, పే- ఎవరైతే సారే ఇచ్చుకుంటారో పుచ్చుకుంటారో వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి వీటిని తీసుకొని సేమ్ మన అమ్మ వాళ్ళు చేస్తే ఏ విధంగా రుచి వస్తుందో, ఆప్యాయత ఉంటుందో అదే ఆప్యాయత అదే రుచి ఇక్కడ వంటల్లో ఉండడంతో చాలామంది వస్తారు. అండ్ ఇంకోవైపు ఎవరైతే బిజినెస్ రీత్యా ఊళ్ళోకి వెళ్ళలేని వారు ఉంటారో వాళ్ళందరూ వచ్చి ఆ త- ఇక్కడ వచ్చి ఈ వంటకాలను కొనుక్కొని వెళ్తే తమ అమ్మ వాళ్ళు చేసిన రుచి లాగానే అనిపిస్తుంది కాబట్టి పెద్ద ఎత్తున వచ్చి వీటిని కొనుగో కొనుగోలు చేసిన పరిస్థితి మనకైతే ఓవరాల్గా కనిపిస్తుంది.
ఏదైనా ఫంక్షన్ శుభకార్యం అవుతే ఏ ఆడపిల్లైనా అందంగా రెడీ అవ్వాలని చూస్తారు. కానీ సావిత్రమ్మ అలా కాదు, అందరి కడుపు నిండా నింపాలని ఆమె అనుకుంటారు. ఆ ఆలోచన నుంచి పుట్టిందే సావిత్రమ్మ సకినాలు. సో అసలు ఈ జర్నీ ఎలా సాగింది, ఇన్ని సంవత్సరాలు ఆ వ్యాపారాన్ని ఎలా నడిపింది, ప్రస్తుతం మనతో పాటు సావిత్రమ్మ ఉన్నారు, వారితో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్కారం.
సంక్రాంతికి సావిత్రమ్మకి విడదీయరాని బంధం, ఈ పేరు ఎలా పడింది అండ్ ఈ కృషి, దీని వెనుకున్న మీ కృషి ఏంటి, ఎన్ని రోజుల ఫలితం?
ఇరవై ఐదు సంవత్సరాలు మేము స్టార్ట్ చేసి.
ఉమ్.
ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు మామూలుగా చిన్న మిక్సీలా ఒక పని పిల్లగాన్ని పెట్టుకొని స్టార్ట్ చేసాం.
ఉమ్.
మాకు బోర్డు అది ఏమీ లేదు, ఉట్టిగా మామూలుగా ఇంట్లోనే రెండు మూడు కిలోలు చేసి సేల్ చేసాం.
ఉమ్.
ఎవరన్నా ఆర్డర్ ఇస్తే చేసేవాళ్ళం.
ఉమ్.
ఇప్పుడు రోజు రోజుకు వంద మంది వర్కర్స్ చేసినా ఇప్పుడు సరిపోతలేవు.
ఉమ్.
వంద మంది ఉన్నారు ఇప్పుడు వర్కర్స్.
ఆ.
మేము స్టార్ట్ చేసినప్పుడు రెండు కిలోల బియ్యంతో స్టార్ట్ చేసాం.
ఉమ్.
కానీ మన దగ్గర మంచి టేస్ట్ ఉంటాయని అట్లనే ఒకళ్ళ ద్వారా ఒకరు చాలా బాగున్నాయని చెప్తేనే సేల్ అవ్వడం.
ఉమ్. ఉమ్.
తర్వాత నిజాం గ్రౌండ్స్లో కేసీఆర్ తెలంగాణ అది సంబరాలు పెట్టారు.
ఉమ్.
అక్కడ స్టార్ట్ చేసినప్పుడు రమ్మని తోలిస్తే పోయినాం అక్కడికి.
ఉమ్.
పోతే మీరు చేస్తారా, మీతోటి అవుతుందా ఇది అని అడిగిండ్రు.
ఉమ్.
అడిగితే చేస్తాము అని చెప్పినాం. చేస్తాం కానీ వేరే షాప్ ఉంటే చెయ్యము, మా ఒక్క షాప్ అయితే చేస్తాం.
ఉమ్. ఉమ్.
మీరు ఎట్లా చేస్తారు అని అడిగిండ్రు. ఎట్లా చేస్తారంటే ఊరు నుంచి ఒక యాభై మందిని తీసుకొచ్చి మీకు అందిస్తాం, మా ఒక్క షాప్ అయితే చేయగలుగుతామని చెప్పింది.
ఉమ్. ఉమ్.
అప్పుడు అక్కడ చేసినాం.
ఉమ్.
ప్రజ్ఞాపూర్ పోయి ఓ పెరడు గుత్తబట్టి తీసుకొచ్చినాం, ట్రాక్టర్ల కంకులు పోసి నిజామాబాద్ నుంచి గటక మక్కలు అవి తెప్పించినాం.
ఉమ్. ఉమ్.
తెలంగాణ పిండి వంటలు ఆడ రోజు ఐదు దేకిసలు అంబలి సకినాలు స్టార్టింగ్ రోజే మొత్తం అమ్ముడు పోయినాయి మావి.
ఉమ్.
అప్పటి నుంచి అందరికీ తెలిసిపోయింది ఆడ నిజాం గ్రౌండ్స్లో పెట్టినప్పుడే.
ఉమ్. ఉమ్.
మేము హెచ్ఎంటీలోనే ఉన్నాం, మాకు తెలియదు మీ షాప్ ఉన్నట్టు అని.
ఉమ్. సో మీ పిండి పదార్థాలు తిన్న ప్రతి ఒక్కరూ అమ్మ రుచి వస్తుందని అంటున్నారు. సో సావిత్రమ్మ సీక్రెట్ ఏంటి?
సీక్రెట్ ఏం లేదు, కాకపోతే కడాయిలు దేనిది దానికే వాడతాం మేము.
ఆ. ఉమ్.
పెద్ద పొయ్యిలు, పెద్ద కడాయి, చాలా పెద్ద మంట కదా, దాంతో మంచి కరకర వస్తాయి.
ఉమ్. ఉమ్.
మళ్ళీ సాయంత్రం ఆయిల్ తీసేస్తాము, తీసేసి బయట అమ్మేస్తాము ఆయిల్. మేము రోజటి ఆయిల్ రోజు తీసేసి తెల్లవారి కడాయిలు తోమి పెడతాం.
ఉమ్. ఉమ్.
అదే అదే కానీ మా ఇంట్లో చేసుకుంటే ఇట్లా ఎందుకు ఉండయి, ఎందుకు మీ కరకర వస్తాయి అంటే ఏం లేదు, ఆయిల్ బాగా పోసి పెద్ద పొయ్యిలు కదా, చాలా మంట,
ఉమ్. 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 ఉమ్.
హ్మ్.
దాంతోటే మంచి కరకర వస్తుంది.
హ్మ్.
కాకపోతే కాల్సిన నూనెలో కాలువం మేము.
హ్మ్.
ఒక ఐటెం చేసిన దాంట్లో ఒకటి చెయ్యం.
హ్మ్.
సకినాలకు వేరే, కరియలకు వేరే, లడ్డుకు వేరే, అరిసెలకు వేరే, అన్ని ఐటమ్స్ అన్ని కరియలు వేరే, అట్లా దేని కడాయి దానికే పెట్టి కాలుస్తాం.
హ్మ్. హ్మ్.
అందుకొరకే ఇన్ని సంవత్సరాల నుంచి నడుస్తుంది.
హ్మ్. జనరల్‌గా అమ్మ ఇంట్లో ఒక నలుగురికి వండి పెడితేనే అలసట వస్తుంది. మీరు ఇంతమందికి వండి పెడుతున్నారు. మీకు అలసట లేదా? ఎనభై సంవత్సరాలు పైబడినది. ఏందమ్మా?
ఏం లేదు, ఇంతమంది ఇట్లా చాలా బాగున్నాయంటే సంతోషం.
హ్మ్.
అట్లా అందరూ మీ అప్పాలు చాలా బాగున్నాయి, మీరు చేయబట్టి ఇంతమందికి ఉపాధి కలిసింది, ఎక్కడికి పోయినా సావిత్రి సకినాల సావిత్రమ్మ అని అంటా ఉంటే మనకు ఇప్పుడు పది ఛానళ్ళు వచ్చినాయి కావచ్చు, సంతోషమే కదా.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ మేము మేము ఇలా టీవీలో చూసినాం, టీవీలో చూసినాం అని చెప్తా ఉంటారు.
<chuckles> హ్మ్.
అది చూస్తే సంతోషం అంతే.
హ్మ్. ఇప్పుడు విదేశాలకు గూడా మీ ఇంపోర్ట్ జేస్తున్నారు. అండ్ దేనితో టై అప్ అయ్యారు? అసలకి ప్రాసెస్ ఎలా ఉంటుంది?
చాలా ఎప్పటి నుంచో పోతున్నాయి విదేశాలకు, కానీ ఇప్పుడేమో అంతటికి సప్లై అవ్వటానికి పెట్టిండ్రు.
హ్మ్. హ్మ్.
మేము పెట్టినప్పటి నుంచి కూడా పోతాయి, అన్నీ విదేశాలకు పోతాయి చాలా.
హ్మ్. హ్మ్.
వారు గోనె ప్రకాష్ రావు అని ఉన్నారు, వారు మేము షాప్ పెట్టినప్పటి సంది అన్నీ సప్లై చేస్తారు.
హ్మ్.
అమెరికాకి ఎప్పుడు తీసుకెళ్తారు, యాభై కిలోలు ముప్పై కిలోలు అట్లా అన్ని రకాలు.
హ్మ్. ఎ హ్మ్.
పచ్చళ్ళు కూడా మా దగ్గర అన్ని రకాలు పెడతాం.
హ్మ్.
మామిడికాయ, నిమ్మకాయ, గోంగూర, చికెను, మటను, రొయ్యలు, చేపలు అన్ని రకాల పచ్చళ్ళు పెడతాం.
హ్మ్. హ్మ్.
గోంగూర, ఉసిరికాయ అన్నీ పెడతాం.
హ్మ్. హుహు.
వర్కర్స్ అందరు ఏంటంటే అందరూ తెల్లవారు లేస్తే అమ్మ అమ్మ అని పిలుస్తారు.
హ్మ్.
అందరూ పెద్దమ్మ పెద్దమ్మ అని పిలు ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నాం కదా, ఇంతమంది భోజనము, రోజు టిఫిన్, టీలు, సంతోషం వర్కర్స్ అందరిని చూస్తూ ఉంటే.
హ్మ్. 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 హ్మ్.
రెండు సార్లు తిరుపతికి ఫ్లైట్లో తీసుకెళ్ళిన వర్కర్స్ను, ఒకసారి నలభై మందిని, ఒకసారి నలభై మందిని ఫ్లైట్లో తిరుపతికి తీసుకెళ్ళి, అమ్మ మేము చూస్తుమా ఫ్లైట్ ఎక్కుదుమా దేవుని దగ్గరికి పోయి అని వాళ్ళు అంటూ ఉంటే సంతోషం.
ఆ! హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
పోయినసారి జీయర్ స్వామి దగ్గర నూట ఎనిమిది పుణ్యక్షేత్రాలు ఉన్నాయి శంషాబాద్లో, ఇక్కడ చిన్న జీయర్ స్వామి దగ్గర బస్సు తీసుకొని వచ్చి అందరినీ తీసుకుపోయి ఆ నూట ఎనిమిది పుణ్యక్షేత్రాలు అంతా తింపి సమతామూర్తిని చూపెట్టినాక అవన్నీ చూపి తీసుకొచ్చి వన్ ఇయర్కి ఒకసారి ఎక్కడ శ్రీశైలం ఒకసారి, షిరిడీకి ఒకసారి, ధర్మపురికి ఒకసారి అట్లా తీసుకెళ్తాం యాత్రలకు.
హ్మ్. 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 సో, ఇప్పుడు షాప్ ఇప్పుడు మొత్తం ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి? మొత్తం ఎంతమంది వర్కర్స్ పని చేస్తున్నారు?
మా దగ్గర వంద మంది ఉన్నారు.
హ్మ్.
మూడు బ్రాంచెస్ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడనేమో ఫ్యాక్టరీ ఉంది, అక్కడ హెచ్ఎంటి కాలనీలో షాప్ ఉన్నది, ఆఫీస్పేటలో ఒక షాప్ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా వేరే కాడ ఉండే తీసేసినాం అన్ని రకాల అందరితోటి పార్ట్నర్స్ ఉండే షాపులు ఉండే అన్నీ తీసేసినాము.
హ్మ్.
ఇప్పుడైతే మూడే మాయి బ్రాంచ్లు, ఆఫీస్పేటలో ఒకటి, హెచ్ఎంటి కాలనీ ఒకటి, నాచారం ఫ్యాక్టరీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ.
సో, వర్కర్స్‌ని అందరిని మీరు ఒక యజమానిలాగా గాకుండా ఒక అమ్మలాగా ట్రీట్ చేస్తున్నారు. అందుకేనా ఇంత మంచి సక్సెస్ వచ్చింది?
వాళ్ళందరూ అమ్మ అమ్మ అనే పిలుస్తారు.
<giggles>
నేను కూడా అట్లే వాళ్ళతోటి ఉంటే వర్కర్స్ లాగా చూడ వాళ్ళని.
హ్మ్.
ఎవరికి ఏ అవసరం వచ్చినా అవసరం వచ్చినప్పుడు డబ్బులు ఇవ్వడము, ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయితే కొంచెం పుస్తే మట్టలు చేయించి ఇవ్వడము, ఎవరికి వీలైనట్టు వాళ్ళకు ఇస్తూనే ఉంటా.
హ్మ్. హ్మ్.
అవసరానికి అడిగితే డబ్బులు ఇస్తా, మళ్ళీ తర్వాత ఇస్తారు వాళ్ళు నాకు.
హ్మ్. హ్మ్.
కానీ అట్లా ఇస్తా. ఎవరు అవసరం మన దగ్గర పనిచేసినప్పుడు మనల్ని అడగకుంటే ఎవరిని అడుగుతారు వాళ్ళని, అట్లా ఇస్తా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ప్రెజెంట్ జనరేషన్‌లో వంట చేయడం ఇదంతా కొంచెం నామోషీగా ఫీల్ అవుతారు. సో, మీ వ్యాపారాన్ని మీ పిల్లలు ఏ విధంగా భావిస్తున్నారు? వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్నారా?
వాళ్ళు ముందుకు తీసుకెళ్తుండ్రు. వాళ్ళు మా మన్మడు, మన్మరాలు, మా కోడలు, కొడుకు వాళ్ళే చూసుకుంటారు అన్నీ.
హ్మ్.
స్టార్ట్ చేసింది నేను కానీ ఇప్పుడు మా కొడుకు, కోడలు, మన్మడు, మన్మరాలు అందరూ వాళ్ళే చూసుకుంటారు.
హ్మ్.
మా తమ్ముడు, మరదలు అందరూ చూసుకుంటారు.
హ్మ్. హ్మ్.
నేను ఒకటిగా మాకు ఇంట్లో వంట అయితే నేను చేస్తా.
హ్మ్.
రోజటి వంట మేమే చేసుకుంటాం. పైన టిఫిన్ వంట అన్నీ ఇప్పటికీ నేనే చేస్తాను.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మీరు ఏమేం ఆహ్, ఎక్కువగా ఎండి ఎన్ని పిండి పదార్థాలు తయారు చేస్తారు? అందులో ఎక్కువగా ఏది ఫేమస్?
అన్నిటికంటే సంక్రాంతికి ariselu, నువ్వుల లడ్డూలు, సకినాలు ఎక్కువ ఫేమస్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నిటికంటే ఎక్కువ సకినాలు, ariselu, నువ్వుల laddu sankranthi అన్ని తీర్ల మా దగ్గర ఒక యాభై ఆరు రకాలు ఉంటాయి పిండి వంటలు.
హ్మ్. హ్మ్.
ఒక పది రకాల సున్నుండలే ఉంటాయి మా దగ్గర.
హ్మ్.
అన్నీ ఎవరికి ఇష్టం వచ్చినాయి వాళ్ళు తీసుకుంటారు. కానీ సంక్రాంతికి సకినాలు, ariselu ఎక్కువ, నువ్వుల laddu అవి ఎక్కువ పోతాయి.
హ్మ్. హ్మ్. సో, మీరు ఇది స్టార్ట్ చేసినప్పుడు మీ ఇంట్లో వాళ్ళ సపోర్ట్ ఏ విధంగా ఉంది? ఇది అవసరమా అని అన్నారా?
ఎవ్వరు అనలేదు.
హ్మ్.
బయట వాళ్ళు చీగి పట్నం పోయి అప్పాలు అమ్ముకుంటారా ఎవరన్నా అని అట్లా అందరూ బయట వాళ్ళు అన్నారు.
హ్మ్.
కానీ ఇంట్లో వాళ్ళు ఎవరేమనలే. ఇంట్లో వాళ్ళంటే చేయలేకపోతుంటే మనతోటి కాదు కదా ఇంట్లో వద్దంటే.
హ్మ్. హ్మ్.
ఇంట్లో చేసినప్పుడు ఎవ్వరేమనలే.
హ్మ్.
నాకేమో వంటలు చిన్నప్పటి నుంచి మంచిగా వస్తాయి.
హ్మ్.
ఒక వర్కర్స్ని పెట్టుకొని చేసి ఎవరికైనా నాలుగు కిలోలు ఆర్డర్ ఉన్నాయంటే వానితోటి పంపించేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అట్లే అట్లే ఇక మాది ఇంత పెద్దగా అయిపోయింది ఇప్పటికి.
ఓకే. ఇప్పుడు మీ సక్సెస్‌ని చూసి వాళ్ళే ఏమంటున్నారు? అప్పుడు అలా అన్నవాళ్ళు?
అందరు చూసి ఏ ఫంక్షన్కి పోయినా మీరు చేయబట్టి ఇంతమందికి ఉపాధి కల్పించిండ్రు మీరు, మీలాంటి వాళ్ళు ఉంటే మంచిగా ఇంతమందికి ఉపాధి కల్పించిండ్రు, మీరు చేయబట్టే వాళ్ళు బాగుపడ్డారు, వీళ్ళు బాగుపడ్డారు అంటా ఉంటే మనకు సంతోషం కదా.
హ్మ్. హ్మ్. <giggles> హ్మ్.
ఎదుటోళ్ళు బాగుపడితే మంచిదే కదా.
హ్మ్.
మనకు మనము కాకుండా మా దగ్గర షాపుకి వచ్చి నేర్చుకొని కూడా షాపులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇల్లు కొనుక్కున్నారు, చాలా బాగుపడ్డారు. మన దగ్గర ఉండి వాళ్ళు వేరే షాపులు పెట్టుకొని చాలా బాగుపడ్డారు అందరు.
హ్మ్. హ్మ్.
సో మిమ్మల్ని కలవడానికన్నా ముందు మీ షాప్లోకి వెళ్ళాం. ఎక్కువగా కస్టమర్స్ చెప్పే మాట, మేము మా పిల్లలకు ఇక్కడ నుంచి వంటకాలు పంపిస్తున్నాం, మేమే చేస్తున్నాం అని చెప్తున్నాం, వాళ్ళు నమ్ముతున్నారు, అంటే సేమ్ ఇంట్లో తయారు చేసినట్టే అని అన్నారు. సో ఇవన్నీ విన్నప్పుడు మీకు ఏమనిపిస్తుంది?
మా అప్పాలు కాక వేరే ఎక్కడన్నా తీసుకొని అమెరికాకు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర షాప్ ఉన్నదని తీసుకొని పంపించినా కానీ అక్కడ పిల్లలు గుర్తుపడతారు, ఇవి నాచారం అప్పాలు కావు అని చెప్తారు అక్కడ వాళ్ళు, ఇవి అట్లా టేస్ట్ లేవని.
ఉమ్. ఆ. ఉమ్.
మన సకినాలు అంటే అంత ఫేమస్, చాలా బాగుంటాయని పిల్లలు కూడా గుర్తుపడతారు మన అవునా కాదా అని.
ఉమ్. ఉమ్. ఆ.
వాళ్ళు ఇంట్లో చేసినా కానీ మామూలుగా చిన్న కంచుట్లో పెట్టి కాలుస్తారు కదా, ఈ టేస్ట్ రావు అట్లా.
ఉమ్. ఉమ్. సో ముందు ముందు ఇంకేమైనా బ్రాంచ్లు పెంచే అవకాశం ఉందా? ఏ విధంగా ఉండబోతుంది?
లేదు, ఇప్పుడు అన్నీ సిటీలో ఎన్ని షాపులు ఓపెన్ చేస్తుండ్రట, వాళ్ళ కూర్చుండేట్టుగా తీసుకెళ్తామని వచ్చిండ్రు ఇప్పుడు.
ఉమ్.
అట్లా కానీ సేల్ చెయ్యాలి అని.
సో
ఇప్పుడు వర్కర్స్ మాకు ఇప్పుడు వంద మంది ఉన్నా మాకు కష్టమవుతుంది పండుగకు.
ఉమ్.
ఇంకా రెండు రోజుల తర్వాత క్యూ కడతారు. పండుగ రెండు రోజులు ఉన్నదనంగా వందల మంది వస్తే ఇక డాక్టర్ దగ్గర కదా నెంబర్స్ రాసి ఇచ్చినట్టు రాసి ఇచ్చి ఇవ్వాలి సంక్రాంతికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లా కష్టం అవుతుంది.
జనరల్గా బయట షాప్స్లలో పండగల సీజన్ అప్పుడే వెళ్ళి కొంటుంటారు, కానీ మీ షాప్లో మాత్రం పండగ సీజన్తో సంబంధం లా- లేకుండా ఎప్పుడు చూసినా కస్టమర్స్ ఉంటారు. సో ఏం డిఫరెన్స్ మీకు బయట షాప్స్తో మీ షాప్లో?
మా షాప్లో అన్ని వెరైటీలు టేస్ట్ ఉంటాయి, మంచి క్వాలిటీ చేస్తాం మేము.
ఉమ్.
మళ్ళీ వేరే వేరే కాకుండా ఎప్పుడు నిజామాబాద్ నుంచే నువ్వులు తెప్పిస్తాం, బేగం బజార్లో మంచి క్వాలిటీ పల్లీలు తెప్పిస్తాము, అన్ని మంచి ఐటమ్స్ చేస్తాము, ఫ్రెష్ ఆయిల్ వాడతాము.
ఉమ్. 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 ఉమ్.
దాని కొరకు మాకు పండగకేమో ఎక్కువ మంది వస్తారు, కానీ రెగ్యులర్గా రోజు ఉంటారు, రోజు వంద మంది పనిచేస్తారు, రోజు చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఈ పండుగలు ఎప్పుడేమో కొంచెం ముందు వస్తారు, ప్రొద్దున వచ్చి చేస్తారు, లేకుంటే వట్టప్పుడు కూడా వస్తారు మాకు.
ఉమ్. ఉమ్. సో ఇప్పుడున్న జనరేషన్ ఇందులోకి వంటలు వ్యాపారంలోకి రావాలంటే కొంచెం ఆలోచిస్తున్నారు, వెనక అడిగేస్తున్నారు. వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్తారు? వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వాళ్ళు వచ్చి ఒక్కొక్కరు మా దగ్గర అడిగితే కష్టమైన పని చూసి నేర్చుకోండి, వట్టిగా మేము చెప్తే బాగుండదు కదా అని అంటే అట్లా వాళ్ళకి భోజనం పెట్టైనా ఇంట్లోండి చూసి నేర్చుకోమంటాం.
ఉమ్. ఉమ్.
వాళ్ళు షాప్ పెట్టుకుంటారు బయట, పెట్టుకున్నా మనకి ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళు సంతోషంగా ఉంటే మనకు కూడా మంచిగానే నడుస్తుంది, అందరు బాగుండాలి అన్నట్టే చూస్తాను నేను.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకి నేర్పిస్తాం కూడా అన్నీ.
ఉమ్.
ఇప్పుడు మాకు ఇప్పుడు రారని ఏం లేదు, మనది ఎప్పుడో పెట్టినాం కాబట్టి మా వాళ్ళవి కూడా ఉన్నాయి.
ఉమ్.
ఇప్పుడు ఇక్కడ యాభై అరవై షాపులు ఉన్నాయి హైదరాబాద్లో ఉన్నాయి, కానీ మనదేమో ఫస్ట్ నుంచి ఉన్నది కాబట్టి అట్లా మంచిగా నడుస్తుంది.
ఉమ్. ఉమ్.
సో ఇ-
అది భగవంతుని దయ, మంచి పేరు రావడము, ఇంతమందికి తెలియడము, ఇన్ని వీడియోలు వచ్చి తీసుకోవడము, రెండు రోజులకు ఒక వీడియో వీడియోలో చూసి కూడా వస్తారు కదా జనాలు చూసినామని.
ఉమ్. హ్మ్. అవును. హ్మ్.
వీటితోటే మాది పది సంవత్సరాల నుంచి వెళ్ళి వీడియో తీసినవి అన్నీ ఒక క్యాసెట్ తయారు చేసి యూట్యూబ్లో పెట్టినాం.
ఆ! ఆ!
ప్రతి సంవత్సరం తీస్తారు కదా, అవన్నీ ఒక క్యాసెట్ తీసి యూట్యూబ్లో పెడతారు.
హ్మ్. సో మీరు ఈ ఇరవై సంవత్సరాలు మీరు కష్టపడ్డదానికి ఇప్పుడు ఫలితం దక్కింది అనుకుంటారా? ఇప్పుడు మంచిగా ఉందనుకుంటారా?
ఫలితం దక్కకుండా ఇంత పెద్ద ఫ్యాక్టరీ ఎట్లా కట్టినాము?
హ్మ్.
నాకు మామూలుగా రేకుల షెడ్ ఉండే ఓ పది మంది తోటి తెలంగాణ పిండి వంటలు చేయాలి అని కోరిక ఉండే.
హ్మ్.
అటువంటిది వంద మంది అయింది ఇప్పుడు.
హ్మ్.
వంద మంది అయితే సంతోషం కదా, మనం చేసిన పని సక్సెస్ అయింది అన్నట్టుగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంత తిని మీరు వచ్చిండ్రు అంటే మళ్ళీ అందరికి అడ్వర్టైజ్ అవుతుంది కదా అట్లా.
ఆ! మొదట అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది? ఈ వంటనే వ్యాపారంగా చేయాలనే థాట్ అప్పట్లో ఎలా వచ్చింది?
అది ఏమో భగవంతుని దయ.
హుహు.
ఎలా మా దాంట్లో ఎవ్వరు కూడా ఈ పని చెయ్యరు, ఈ అప్పాల వ్యాపారం ఎవ్వరు చెయ్యరు.
హ్మ్.
ఆంధ్ర వాళ్ళకి ఎక్కువ షాపులు అన్నీ, కానీ మన దాంట్లో తెలంగాణ పిండి వంటలు అప్పాలు చేసుడైతే మా దాంట్లో నేనే ఫస్ట్ స్టార్ట్ చేసాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పట్నం పోయి ఈ అప్పాలు ఎవ్వరు అమ్ముకోరు అన్నా కానీ అదంతా భగవంతుని దయ, మనం చేసింది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇంతమందితోటి చేయాలంటే కూడా మనతోటి కాదు, అదంతా భగవంతుని దయ.
హ్మ్.
ఇన్ని దేశాలకు కూడా ఇంతమంది వచ్చుడు.
హ్మ్. సో ఇప్పుడంటే నేర్చుకోవడానికి యూట్యూబ్ ఉంది. యూట్యూబ్‌లో చూసి రకరకాల వంటలు చేస్తారు. మీ అప్పుడు యూట్యూబ్ లేదు. మీరు ఎలా నేర్చుకున్నారు? ఏమైనా చదివారా దీనికి రిలేటెడ్‌గా మీరు?
నాకు చదువు రాదు. నేను నాకు చిన్నప్పుడే మ్యారేజ్ అయింది తొమ్మిది సంవత్సరాలకి.
హ్మ్.
నేను స్కూల్కి పోలే, చదువుకోలేదు.
హ్మ్.
మామూలుగా సావిత్రి అని పేరు రాసుడు, సంతకం నేర్చుకున్నా అంతే.
ఆ!
పుట్టిగా నేను జగిత్యాలు ఉండగా స్కూల్ కూడా నడిపించిన.
హ్మ్.
నీలాగా టీచర్లు ఉంటే పక్కకు కూర్చోబెట్టుకొని వచ్చిండ్రు పేరెంట్స్ వచ్చిండ్రు రా రాసుకోమని, జాయిన్ చేసుకోమని అట్లా నాలుగైదు సంవత్సరాలు జగిత్యాల స్కూల్ నడిపించినాము, హాస్టల్ నడిపించినాము.
<chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడికి వచ్చినాక కూడా చెర్లపల్లిలా మెస్ పెట్టినాం జైలు దగ్గర, సింగపూర్ టౌన్షిప్లా మెస్ పెట్టినాం, కాచిగూడలా వైస్ హాస్టల్ నడిపించినాం.
ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీలకు వంటలు చేసి పంపించేవాళ్ళం.
హ్మ్.
కానీ ఇప్పుడు అన్నీ బంద్ చేసినాం, ఏవి లేదు. ఒక్కటే అప్పాల షాపే నడిపించుకుంటాం.
హ్మ్.
అవన్నీ కష్టమవుతుందని ఇప్పుడు ఒక నాలుగు వ్యాన్లు ఉన్నాయి, నలుగురు డ్రైవర్లు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడికంటే అక్కడికి పంపిస్తాం కొరియర్లో.
హ్మ్.
ఏడికి ఎవరు ఆర్డర్ ఇచ్చినా ఎంత దూరమైనా పంపిస్తాం.
హ్మ్. ఏంటి ధరలు ఏ విధంగా ఉన్నాయి ఇప్పుడు మీ షాప్‌లో? ఏంటి ఈ ఇరవై ఐదు సంవత్సరాలు మీకు సంతృప్తినిచ్చిన అంశం ఏంటి?
రేట్లు అప్పటికిప్పటికి ఏమైనా ఎక్కువ పెరిగినాయి కదా, వర్కర్స్కు సాలరీస్ కూడా పెరిగినాయి.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాలుగు వేలు ఐదు వేలు ఇస్తే వచ్చిండ్రు, ఇప్పుడు ఎవరు వస్తారు నాలుగు ఐదు వేలు?
హ్మ్.
పదివేలు ఇరవై వేలు అయితేనే అందరికీ రేట్లు పెరిగినాయి, జీతాలు కూడా ఎక్కువైనాయి. మా దగ్గర ఇరవై ఐదు సంవత్సరాల నుంచి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పని వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పటి నుంచి ఇప్పుడు సాలరీస్ ఎక్కువ, అన్ని సకినాలు కూడా రేట్ ఎక్కువ కదా, అప్పటికిప్పటికి అన్నీ పెరిగిపోయాయి.
హ్మ్.
అప్పుడు వంద రూపాయలు కిలో ఉంటే ఇప్పుడు మూడు వందల యాభై అట్లనే ఉన్నారు.
హ్మ్. సో మీ పిల్లలు గిట్ల ఏ వంటకాన్ని ఎక్కువ ఇష్టపడతారు మీరు చేసిన దాంట్లో?
మా పిల్లలకు రోజు ఇంట్లో ఏ వంటకాలైనా వాళ్ళకి ఇష్టమైనవి చేస్తాం తింటారు. ఈ అప్పాలని ఏం లేదు, ఎప్పుడన్నా వాళ్ళకి ఇష్టమైతే ఉల్లిగడ్డ సర్వపిండిలో అవో తింటారు.
హ్మ్.
కానీ ఈ షాప్లో అప్పాలు ఏమని ఇష్టమని ఏం లేదు, మామూలుగా ఏవి ఇష్టమైతే అవి తింటారు.
హ్మ్. హ్మ్. సో ఈ సున్నుండలు కావచ్చు, ఇవన్నీ మీరు ఎక్కడ చూసి నేర్చుకున్నారు? మనకి అప్పుడు వేరే సోర్స్ కూడా లేదు కదా, యూట్యూబ్ ఇలాంటివి ఏం లేవు కదా.
ఏమి లేవు, యూట్యూబ్ లేదు, ఏం లేదు. కానీ వెనకట బతుకమ్మ పండుగ అయితే సున్నుండలు చేసుకునేది కదా, పెసరపప్పుతోటి బియ్య పిండితోటి అట్లా చేసుకునేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లే ఒక్కొక్కటి రకరకాలు మినపపిండి,
హ్మ్.
రవ్వ laddu అని అన్ని రకాల సున్నుండలు చేస్తుండ్రు.
హ్మ్.
ఇప్పుడు రాగి laddu చేస్తుండ్రు, నల్ల నువ్వులతోటి పది రకాలు చేస్తారు మా దగ్గర వర్కర్స్.
హ్మ్. హ్మ్.
ఎక్కడికి పోయి ట్రైనింగ్ అయింది ఏం లేదు, బట్టే ఒక్కొక్కటి చూసుకుంటా నేర్చుకొని చేస్తాం.
హ్మ్. హ్మ్.
కారపూసనే నాలుగు రకాలు చేస్తారు మా దగ్గర.
హ్మ్.
ఓమ పూస, బియ్య పూస, మురుకులు, దొడ్డు మురుకులు అట్లా చేస్తారు.
హ్మ్. హ్మ్.
యాభై ఆరు రకాలు ఉన్నాయి మా దగ్గర వంటకాలన్నీ.
హ్మ్.
సకినాలే ఒక ఐదు రకాలు చేస్తాం.
హ్మ్.
పండు కారంతో చేస్తాము, పచ్చిమిర్చితోటి చేస్తాము, పాలు వెన్న వేసి చేస్తాము.
హ్మ్.
తెల్ల సకినాలు రెగ్యులర్గా చేసేటి అయితే తెల్ల సకినాలు కారప్పొడితోటి కారం.
హ్మ్. సో మీరు ఎంతో మందికి ఇన్స్పిరేషన్. ఈ జనరేషన్కి ఏం చెప్పాలనుకుంటున్నారు చివరగా మీరు?
అందరు వాళ్ళే చూ మనం చెప్పవలసింది ఏం లేదు, వాళ్ళే చూసి నేర్చుకుంటారు, వాళ్ళే నాకు చెప్పాలి ఏమన్నా ఉంటే.
<laughs>
నేను ఇప్పటి వాళ్ళకి చెప్పవలసింది ఏం లేదు, వాళ్ళే నేర్చుకుంటారు.
ఆ! ఆహా!
అందరికీ ఇవాళ రేపు టీవీలలో చూసుడు, యూట్యూబ్లో చూసుడు, అన్ని వివరాలు వాళ్ళే నేర్చుకుంటారు.
హ్మ్. హ్మ్. <chuckles>
మనం చెప్పవలసింది ఏం లేదు ఇప్పటి వాళ్ళనే నేను అడగాలి ఏమన్నా ఉంటే.
ఆహాహా! <chuckles> అంతేనమ్మా? మీ మనవళ్ళు గిట్ల ఏమంటారు మిమ్మల్ని?
మా మనవలకి గిట్ట ఏమన్నారు, అగో నానమ్మ టీవీ వాళ్ళు వచ్చిండ్రు తొందరగా తినిపో అక్కడ ఉండిపో అని చెప్తాడు అంతే.
<chuckles> అంతేనా? సో thank you అమ్మ, ఇంతటి మీ టైంని ఇచ్చినందుకు.
శిల్ప, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు?
ఆర్టీవీ నుండి అమ్మ. ఆర్టీవీ.
ఆర్టీవీ.
హ్మ్.
చాలా సంతోషం పండుగ శుభాకాంక్షలు మీ ఆర్టీవీ వాళ్ళు.
ఓకే. ఆ! ఓకే అమ్మ. ఆ! ఓకే అమ్మ. Thank you అమ్మా.
సో మొత్తం మీద మనం చూసుకోవచ్చు, ఇరవై సంవత్సరాల నుంచి వంటగది నుండి ఎన్నో బ్రాంచులు ఏర్పాటు చేసి వంటనే వ్యాపారంగా మలుచుకొని ఎంతో మందికి ఇన్స్పిరేషన్గా నిలుచుకు నిలిచింది ఈ అమ్మ. ఇప్పటికీ ఎనభై సంవత్సరాలు ఉంది, అయినా తమ కళని విజయానికి సా ఏజ్తో సంబంధం లేదని మన సావిత్రమ్మని చూస్తే అర్థం చేసుకోవచ్చు. సో సంక్రాంతి స్పెషల్ మన ఆర్టీవీలో సావిత్రమ్మ గారి స్టోరీ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.